అయితే ప్రత్యేకంగా చూస్తే ఇప్పుడు తెలంగాణలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పేసి కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి ఢిల్లీలో కూడా ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడవచ్చు? తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఏమనుకుంటున్నారు వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నాయకులు?
అంటే ముందుగా మీరు ఆ ధర్నా అనుకుంటారా అన్న? ఆ ధర్నా ఎందుకు అవుతుంది? అది రాహుల్ గాంధీని హైలైట్ చేయాలని ఒక షో పెట్టిర్రు ఆడ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర. అది వాళ్ళకి నిజంగా రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలనే చిత్తశుద్ధి లేదు. ఆయన ముఖ్యం ఎంతసేపు ఉన్నా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా మన మంచి షో చేయడానికి చూపించడానికి ముఖ్య ఉద్దేశం కాబట్టి ఆయన సభ పెట్టి నేను అంటే ఆయన సీట్ కాపాడుకోవాలి ముందు, అంటే రాహుల్ గాంధీ కోసం కొట్లాడుతున్నట్టు చూపించాలి కదా. కాబట్టి ఇది ఒక నలభై రెండు శాతం బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి ఆ ముందు పెట్టుకొని పోతుంది. కానీ ఆయనకి బీసీల మీద ఏ రోజులో ప్రేమ లేదు, ప్రేమ ఉండదని కూడా మేము అనుకుంటున్నాము.
ని- నిరుద్యోగులు గతంలో గత నెల ముప్పై తారీఖున చిక్కడపల్లి లైబ్రరీలో ఒక సమావేశం అయితే నిర్వ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రాముఖ్యత పాటించినటువంటి నిరుద్యోగులందరికీ ఒక హామీ అయితే ఇచ్చాడు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. మూడు రోజుల్లో సీఎంని కల్పిస్తాను, కల్పించిన తర్వాత మీ సమస్య అనేది నోటిఫికేషన్ వచ్చే వేసే దిశలో ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసారు. ఆ మూడు రోజులు పోయింది, ఏడు రోజులు కూడా దాటిపోయింది. ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అద్దంకి దయాకర్ గారికి పోస్ట్ రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? రెండు సంవత్సరాలు పట్టింది. ఫస్ట్ ఆయనకే అపాయింట్మెంట్ ఇస్తలేడు, ఈయన నిరుద్యోగులకు ఏమి ఇప్పిస్తాడు ఇప్పుడు అపాయింట్మెంట్? నిరుద్యోగులకు అపాయింట్మెంట్ కాదు, ఆడికి వచ్చి ఏదో చెప్పిపోవాలని చెప్పి చూసినారు కదా ఆ రోజు మీరు. ఆ రోజు ఆ డిబేట్లో నిరుద్యోగులు ఎట్లా డిబే ఎట్లా నిలదీసారు అద్దంకి దయాకర్ గారిని, ఎట్లా అడిగి అద్దంకి దయాకర్ అని ఆ రోజు ఫోన్ చేస్తే లేదంట నిరుద్యోగులకు. ఇంతకుముందు ప్రోగ్రామ్ ఉన్నప్పుడు నిరుద్యోగులు పొద్దున ఆరు గంటలకు ఫోన్ చేసినప్పుడు లేపెట్టాడు అంట. ఇప్పుడు ఫోన్ చేస్తే మాత్రము ఫోన్ లేపుతలేడంట ఆ రోజు ప్రోగ్రామ్ దగ్గర కూడా.
అంటే ఫోన్ చేస్తే ఎవరు లేచినా కూడా లేపుతారు కదా.
నిరుద్యోగులు ఫోన్ చేస్తే లేపుతలేరు అంటే ఆయనకు అర్థమైపోయింది నిలదీస్తున్నారు అని చెప్పేసి. ఇవాళ నేను అదే చెప్తున్నా కదా, మొన్నటికి అసెంబ్లీలో ఆయన బిల్లు పెట్టి జాబ్ క్యాలెండర్ సంవత్సరం అయింది. అందుకే ఏదైతే చిక్కడపల్లి లైబ్రరీలో వాళ్ళు ఎవడైతే పెట్టినో, ఎవడైతే ఎక్కడైతే హామీ ఇచ్చిరో అదే చిక్కడపల్లిలో ఇవాళ నిన్న ప నిరుద్యోగుల తరపున సంస్కరణ సభ పెట్టారు, సంవత్సరం అయిపోయిందని చెప్పేసి. అంటే ఇది కేవలం జాబ్ క్యాలెండర్ అంతా ఉత్తమ మాటనే. వాళ్ళు ఏదో కాలం జరుపుకోవడానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారు. మూడు నాలుగు సార్లు డబ్బు సంచులు రాహుల్ గాంధీ దగ్గర తీసుకున్నాడు. ఏ రోజు కూడా విద్యార్థులకు ఒక్క రూపాయి కూడా పెట్టలేడు, కనీసం స్కాలర్షిప్లు కూడా ఇవ్వలేడు. జాబ్ క్యాలెండర్లో కనీసం ట్వంటీ పర్సెంట్ అయినా జాబులు ఇచ్చిండా? ట్వంటీ పర్సెంట్ కూడా ఇవ్వలేడు. ఆఖరికి మేము ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్స్, మేము పెట్టిన ఎగ్జామ్ పేపర్లు తీసుకొని వచ్చి ఇవాళ ఆ పేపర్లు ఇచ్చి నేనే ఇస్తున్నా నేనే ఇచ్చిన అని చెప్పి చూపించుకుంటే విద్యార్థులు ఏమైనా పిచ్చోలా, ప్రజలు ఏమైనా పిచ్చోలా? అందుకే కదా ఇలా నిరుద్యోగుల తరపున బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం అండగా ఉంటుంది. రానున్న రోజులలో నువ్వు ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినావో ఆ జాబ్ క్యాలెండర్ ఇమీడియట్గా దాని ప్రకారమే రిలీజ్ చేయాలా, లేదంటే విద్యార్థుల సత్తా నిరుద్యోగుల సత్తా ఏందో చూస్తావు.